హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. అయితే చాలా రోజులుగా నా వీడియోలు అయితే వస్తలేవు. అయితే ఏంటంటే నాకు కెమెరామెన్ లేకపోవడంతో నాకు వీడియోలు తీయడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఏంటంటే స్నేక్ రెస్క్యూ వీడియోలు అయితే అంటే స్నేక్లు అయితే రావడం లేదు, అందుకోసం నాకైతే వీడియోలు కూడా తీయడానికి కొంచెం ఇబ్బంది. తర్వాత ఏంటంటే నేను Indian spectacle cobra snake Karimnagar district Gangadhara mandal Gangadhara లోకల్లో పుల్చెర్ల శశి వారి ఇంటికాడ పట్టడం అనేది అయితే జరిగింది. దాన్ని రిలీజ్ చేయడానికి అనేది నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను కొద్దిసేపట్లో. తర్వాత వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్ గంగాధర బ్లాక్లో వారి ఇంటికాడ అయితే పాము వస్తే దాన్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా వీడియో అయితే తీయలేదు. కొన్ని పనులు చేయబట్టి కూడా నాకైతే వీడియో తీయడానికి వీలు ఉండలేదు. అందుకోసం ఈ స్నేక్ని అయితే రిలీజ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా వీడియో అయితే పెట్టాలి కాబట్టి అయితే వీడియో తీస్తున్నాను. నేను స్నేక్ని రిలీజ్ చేయడానికి అయితే అయితే వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళి నేనైతే స్నేక్ని రిలీజ్ చేస్తా. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండరు. నేను వీడియో మీకు అక్కడ రిలీజ్ చేసేది చూపెడతా, ఓకేనా? చూస్తూనే ఉండరు. నా ఛానల్ కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నేనైతే కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్ లోకల్లో ఉంటా. నా నెంబర్ కూడా ఇక్కడ నేను మీకు ఇస్తా చూడుర్రి. నా నెంబరు నాకు కాంటాక్ట్ చేయగలరు. ఇక్కడ నా పాములు వచ్చినా ఎట్లయినా నేనైతే వచ్చి దాన్ని రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో తీసుకెళ్ళి రిలీజ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళైతే రిలీజ్ అనేది చేసేస్తా. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండరు.
ఒక పాము అయితే వెళ్ళిపోతుంది అక్కడికి.